హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం సత్తెనపల్లి నుంచి గుంటూరుకు వెళ్ళే హైవేకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఒక మంచి ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చాము. అది కూడా ఈ ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్లో చాలా తక్కువలో PLOTS అమ్ముతున్నారు. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఈ హైవేకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఆ ప్రాజెక్ట్ ఉంది. చూడండి, ఈ హైవే చాలా రష్గా ఉంటుంది. ఇదే అండి మీరు చూడబోయే ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టు. చూడండి, హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్స్ కంప్లీట్ చేశారు. ఈ ప్రాజెక్ట్కి పక్కనే మనకు పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఉంది. ఈ ప్రాజెక్ట్లో మనకు హాస్టల్ బిల్డింగ్ కట్టి రెంట్కి ఇచ్చుకున్నట్టయితే చాలా డిమాండ్ ఉందన్నమాట. అందుకే ఈ ప్రాజెక్ట్లో ఓన్లీ కొన్ని PLOTS మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇదే అండి ఆ కాలేజ్, పాలిటెక్నిక్ కాలేజ్ అనమాట. ఈ ప్రాజెక్ట్కి చాలా దగ్గరలో ఉంటుంది. అందుకే ఈ ప్రాజెక్ట్కి చాలా డిమాండ్ ఉందన్నమాట. ఈ ప్రాజెక్టు నుంచి గుంటూరు కేవలం పది కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి పెరించెర్ల అనే ఏరియాలో ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే nine thousand five hundred per square yard చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న ఓనర్ నెంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you.